విజ్ఞానం పెరగాలంటే అది పాఠశాల నుంచే ప్రారంభం కావాలి. ఇది ప్రాథమిక సూత్రం. చదువు ఒక్కటే జ్ఞానకారకం కాదు. ఆ చదువు వంటబట్టాలంటే అందుకు శరీరం, మెదడు కూడా సహకరించాలి. అది వ్యాయామం వల్ల సాధ్యం. పిల్లల స్థాయిలో వ్యాయామం అంటే ఆటలే. ఆటలు కూడా చదువులో భాగమని గుర్తించినప్పుడే మంచి పౌరులు తయారవుతారు. మన దేశంలో పరిస్థితి భిన్నంగా ఉంది, దయనీయంగానూ ఉంది. గట్టిగా వంద మీటర్లు పరిగెడితే ఆయాసం, పావుగంట నిలబడితే నీరసం, నాలుగు ముద్దలు తింటే చాలు కడుపు నిండిపోవడం, ఇవన్నీ వృద్ధాప్య లక్షణాలు. అవి పిల్లల దశలోనే కనిపిస్తున్నాయి. శరీరానికి వ్యాయామం అంటే ఏమిటో తెలియకుండా పోతోంది. స్కూల్కెళ్తే పుస్తకాలతో కుస్తీలు, ఇంటికొస్తే కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ వస్తువులతో ఆడుకోవడం మినహాయించి సంప్రదాయ ఆటల పేర్లు కూడా తెలియవు. వ్యాయామం లేక పిల్లలు శారీరకంగానే కాదు మానసికంగానూ బలహీనులుగా మారుతున్నారు.
ఆరోగ్యవంతుడైన మనిషి మాత్రమే పదునైన ఆలోచన శక్తితో ముందుకు సాగగలడు. ఆరోగ్యంపై సరైన శ్రద్ధ, అవగాహన బడికెళ్లే వయసులోనే తెలియాలి, అప్పుడే నేర్పాలి. వ్యాయామం అంటే నేడు చాలా మంది పిల్లలకు తెలీదు. చాలా బడుల్లో ఆ వసతులు లేవు. కంప్యూటర్ల ముందు కూర్చొని వీడియో గేములు, అంతర్జాలమే ప్రపంచంగా బతికేస్తున్న బడి పిల్లలు ఎంతమందో. వారిలో పద్నాలుగేళ్లలోపున్న ఇరవై శాతం పిల్లలు తీవ్ర ఊబకాయంతో బాధపడుతున్నారు. కారణం వయసుకు తగ్గ ఆటలు లేకే. ఇది ఎన్నో అధ్యయనాలు.